Welcome to A one T V Telugu News. Vizianagaram జిల్లా మెంటాడ మండలం ఆండ్ర పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలలో భాగంగా బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి సోమవారం సందర్శించారు. పోలీస్ స్టేషన్ రికార్డులను, సీడీ ఫైల్స్ ను ఆమె క్షుణ్ణంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ నిర్వాహకులకు సర్కిల్ ఇన్స్పెక్టర్ జీఏవి రమణకు పలు సూచనలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున నేపథ్యంలో రాజకీయ పార్టీలకు ఎటువంటి సహాయ సహకారాలు అందించే విధంగా ఉండరాదని ఆదేశించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దర్యాప్తు నిర్వహించి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
పోలీస్ ఆఫీసర్గా ఛార్జ్ తీసుకోవడం తర్వాత నేను ఆంధ్ర పోలీస్ స్టేషన్ విజిట్కి వచ్చాను అండ్ రికార్డ్స్ అన్ని పరిశీలించడానికి వచ్చాను. ఇక్కడ స్టేషన్ విజిట్లో భాగంగా ఆ, ఈ లిమిట్స్ అన్ని నేను ఎగ్జామిన్ చేయడానికి వచ్చాను, because ఇది నా ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ. And yeah, as of now అందు అందుకే వచ్చానండి. అండ్ నా పై అధికారుల ఉత్తర్వుల మేరకు కూడా నేను కొంచెం విచారణ చేయడానికి కూడా ఇక్కడికి వచ్చాను. నేను ఈ ఈ స్టేషన్కి వచ్చి వచ్చింది నేను ఆ, మా పై అధికారులు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు వచ్చానండి. స్టిల్ నేను నా దర్యాప్తు ఇంకా ప్రాసెస్లో ఉంది. So I cannot come coming to conclusion as of now. As early as possible నేను దీనిపైన ఆ, మా పై అధికారులు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. నేను ఆంధ్ర పోలీస్ స్టేషన్ విజిట్కి వచ్చాను అండ్ రికార్డ్స్ అన్ని పరిశీలించడానికి వచ్చాను. ఇక్కడ స్టేషన్ విజిట్లో భాగంగా ఆ, ఈ లిమిట్స్ అన్ని నేను ఎగ్జామిన్ చేయడానికి వచ్చాను, because ఇది నా ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ. And yeah, as of now అందు అందుకే వచ్చానండి. అండ్ నా పై అధికారుల ఉత్తర్వుల మేరకు కూడా నేను కొంచెం విచారణ చేయడానికి కూడా ఇక్కడికి వచ్చాను. నేను ఈ ఈ స్టేషన్కి వచ్చి వచ్చింది నేను ఆ, మా పై అధికారులు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు వచ్చానండి. స్టిల్ నేను నా దర్యాప్తు ఇంకా ప్రాసెస్లో ఉంది. So I cannot come coming to conclusion as of now. As early as possible నేను దీనిపైన ఆ, మా పై అధికారులు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను.